Welcome to RTI news. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో ఒక ట్రాక్టర్ షోరూంలో కొత్త ట్రాక్టర్ కొన్న 6 నెలలకే వెనక టైర్లు అరిగిపోయాయని 3 సార్లు ట్రాక్టర్ షోరూం వారికి కంప్లైంట్ ఇచ్చినా టైర్లు అటు ఇటు మార్చివేశారు. మళ్లీ టైర్ల షోరూంకు వెళ్ళండి అని రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
జాండేర్ షోరూమ్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులను కానీ కస్టమర్ను చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కొనేటప్పటికి వచ్చి మా దగ్గర మీకు ఇది గ్యారంటీ ఇస్తాం, పీస్ టు పీస్ ఇస్తాం, లేకపోతే క్లచ్ ప్లేట్ పోతిస్తాం, లేకపోతే డూమ్ ఇరుగుతిస్తాం, ఇలాంటివి వచ్చి మా దగ్గర వచ్చి రైతులను మోసం చేసి బేరం చేసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ షోరూమ్కి వచ్చి మేము మరి మా క్లచ్ ప్లేట్ పోయింది, మా ప్రాబ్లం ఏంటంటే మేము బయట మెకానిక్ ఇయ్యం, లేకపోతే ఇది మా వారంటీలో లేదు, ఇది మా గ్యారంటీలో లేదు, మీరు ఏదైనా ఉంటే మా మేనేజర్తో మాట్లాడుకోండి. బండి కొనేటప్పుడు మాట్లాడే మాటకు వాళ్ళు ఇవాళ రైతు పొలముల నాటేసేటప్పుడు బండిని అనింకా ఆగి ఇరిగిపోతుంది, ఖరాబ్ అయిపోయినప్పుడు.
ఖరాబ్ అయినప్పుడు
మరి రండి మీ షోరూమ్ మెకానిక్ను పంపండి అంటే మా మెకానిక్ రావాలంటే ఒక 5 days 6 days పడుతుంది.
లేరు.
అప్పటిదాకా రైతు నాటైతే అక్కడ ఆపుకోలేడు. ఇది జాండేర్ షోరూమ్ వాళ్ళ వ్యవస్థ. మేము మహారాష్ట్ర నుంచి సామాన్ తెచ్చుకున్నాం, రోజులు ఉన్నాయి. నేను 2006 నుంచి వీళ్ళ దగ్గర బండ్లు కొన్నా. ఇప్పటికి కూడా నిన్నగాక మొన్న కూడా నాకు కాల్ చేయడం జరిగింది, కస్టమర్ మీరు ఎందుకు వస్తలేరు సర్వీసింగ్ అంటే, మీరు సర్వీసింగ్ మాకు ఇత్తలేరు, మేము వస్తలేము. ఇదే పరిస్థితి గిట్ట కొనసాగితే ఇవాళ ఒక కస్టమర్ దండపల్లి నుంచి ఒడ్డపల్లి జ్ఞాన అనే వ్యక్తి మీ దగ్గర 5 సార్లు కాంప్లైంట్ చేయడం జరిగింది. సార్ మా పరిస్థితి ఇది, ఈ టైర్ను ఒకటి కొంటే ఒక 30,000 రూపాయలు, ఇది ఇప్పటికి 3 టైర్లు తిన్నాయి, మరి మా పరిస్థితి ఏందని అడిగితే, బాబు మేము మీరు ఎంఆర్ఓ ఏదైతుందో ఎంఆర్ఎఫ్ టైరు వాళ్ళను మీరు అడగండి అంటారు. వీళ్ళు బండి అమ్మింది మాకు ఎంఆర్ఎఫ్ టైర్ వాళ్ళు కాదు కదా, జాండేర్ షోరూమ్ వాళ్ళు. వాళ్ళు ఎలా సార్ మరి మీరు మీ మేనేజర్ని పిలిపండి అంటే పిలిపిస్తాం, మా మేనేజర్ వస్తాడు మేనేజర్ వస్తాడని లాస్ట్కు పోలీసు వారిని పిలిపించి మమ్మల్ని ఇక్కడ నుంచి గెంటి వేయడం జరుగుతుంది. లాస్ట్ వరకు కూడా మేము మానిస్తాం, మేము రాసిస్తాం అని చెప్పడం జరిగింది.
బండి కొన్నప్పుడు పోలీసు వాళ్ళు వస్తలేరు కదా.
మేము మీడియా మిత్రులకు కానీ ప్రెస్ వాళ్ళకి కానీ రిక్వెస్ట్ చేసి ఏం చెప్పినామంటే, సార్ మా తప్పుంటే మమ్మల్ని అడగండి, వాళ్ళ తప్పుంటే వాళ్ళని అడగండి అంటే ఇలా మీడియా మిత్రులు అడిగితే ముఖం చాటేయడం జరిగింది. వాళ్ళ షోరూమ్ వ్యవస్థ కోట్లతో పెట్టుకొని రైతాంగాన్ని నట్టెట్ల ముంచుతున్న వ్యవస్థ ఈ లక్షెట్టిపేట షోరూమ్ జాండేర్ వాళ్ళది నడుస్తుంది సార్.
ఇన్ని రోజులు మహీంద్రా షోరూమ్ నడిచింది, ఇప్పుడు జాండే షోరూమ్ నడుస్తుంది. ఇప్పటి నుండి ఇప్పుడు బండి ఏంది అంటే 9వ బండి కొందాం ఇప్పటి నుండి.
పోలీసు వాళ్ళతో మనకు బలి ఇచ్చింది అడుగు
ఇది సంగతి. ఇది
అన్న, పోలీసు వాళ్ళతో మనకు బలి ఇచ్చింది అడుగు.
మొత్తం చెప్పు. మహీంద్రా షోరూంలో బంద్ అయిన వాళ్ళు ఇంకా చెప్పు మొత్తం.
నా పేరు వెంకటేష్, మాది దండపల్లి. మేము రైతు పనులు చేసుకుంటా మా జీవిస్తూ ఉంటాం. సో మేము ఇక్కడ ఈ షోరూమ్, మహీంద్రా షోరూమ్ నుంచి ఫస్ట్ స్వరాజ్ ఉండే, అది ఇక్కడ ఇచ్చేసి మేము జాండీర్ తీసుకున్నాం. జాండీర్ తీసుకున్న తర్వాత దీని తర్వాత మళ్ళీ ఇంకోటి, మొత్తం ఇప్పుడు 9 బండ్లు తీసుకున్నాం జాండీరు. అయినా మాకు సర్వీస్ కోసం ప్రాబ్లం అవుతుందని ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి ప్రాబ్లం రేజ్ చేసినా కానీ పట్టించుకుంటలేరు. మళ్ళీ మా ఈ బండ్లల్లో మాకు టైర్ల ప్రాబ్లం ఇష్యూ వస్తుంది. టైర్లు అరుగుతున్నాయని ఈ షోరూమ్కి వస్తే వాళ్ళు ఏమంటున్నారు, మాకు మేము ఇంజన్ అమ్మాము, టైర్లు అమ్మలేదు, ఎంఆర్ఎఫ్ షోరూమ్ వాళ్ళని అడుక్కోమంటున్నారు. మేము అడిగింది ఫైనాన్స్లు పెట్టి లక్షలు లక్షలు 7-8 లక్షలు పెట్టి బండ్లు కొనుక్కుంటున్నాం. కొనుక్కొని ఎందుకు కష్టపడితేనే కదా మాకు పైసలు వచ్చేది. దానికోసం అని మేము చేసుకుంటే వాళ్ళు మేము టైర్ ఇంజన్ అమ్మినాం, టైర్లు అమ్మలేదు, టైర్లు అరుగుతున్నాయని ప్రాబ్లం రేజ్ చేసిన
టైర్లను అడుగు, బ్యాటరీలను అడుగు, ఆ వాళ్ళని అడుగు అని చెప్తాళ్ళు. షోరూమ్ ఏమో బండి వచ్చింది,
దాంట్లో టైర్లో ఏం లేదు. సరే అటున్న టైర్ తీసి ఇటు చేంజ్ చేసినాం. ఇటు చేంజ్ చేసినప్పుడు ఆ టైర్ ఇటున్న టైరు అటు వేసినామా, అది ఎట్లున్నది అట్లనే ఉంది. అటున్న సీల్ టైర్ మొత్తం అరిగిపోయింది.
వీళ్ళ షోరూమ్ వాళ్ళు వేసిల్లు, అది షోరూమ్ వాళ్ళు వేసిల్లు అని చెప్పు.
అది ప్రాబ్లం ఉందని 5 సార్లు ఈ 2 ఇయర్స్లో 5 టైమ్స్ కంప్లైంట్ రేజ్ చేసిన, అయినా కానీ పట్టించుకోలేదు. ఇవాళ నేను మార్నింగ్ వచ్చిన ఇడికి మార్నింగ్ వచ్చి కంప్లైంట్ రైజ్ చేస్తే మాకు ఎంఆర్ఎఫ్ షోరూమ్కు మాకు సంబంధం లేదు, మేము ట్రాక్టర్ అమ్మినాం, మేము మాది జాండీర్ షోరూమ్, మేము ట్రాక్టర్ అమ్మినాం, ఎంఆర్ఎఫ్ టైర్లు మాకు సంబంధం లేదు, టైర్లకు మీరు మమ్మల్ని అడగాలి, షోరూమ్ నడుకోమన్నారు. మేము ట్రాక్టర్ కొన్నప్పుడు టైర్లు వీళ్ళు ఇచ్చిళ్ళు, వీళ్ళు ఇవ్వకపోతే మేము బయట కొనుక్కునే వాళ్ళం కావచ్చు ట్రాక్టర్ టైర్లను.
టైర్లు ఇవ్వకపోయినా మేము బండి బయట కొనుక్కుంటాం కదా.
అది ప్రాబ్లం చెప్తే వాళ్ళు పట్టించుకుంటలేరు. దానికోసం వీడికి వచ్చి ఇంత ఇబ్బంది చేస్తున్నాం అంతే.
ఇబ్బంది చేస్తానా పోలీసు వాళ్ళు?
ఇచ్చిలా మాకు బండి అమ్మేటప్పుడేమో షోరూమ్లు కావాలి, బండి కొనగానేమో మేము బయట వాళ్ళం కావాలి.
అసలు కంప్లైంట్ చేసిండు మాకు సర్వీస్ మాకు
ఇప్పుడు పట్టుకపోయేటప్పుడు పోలీసు వాళ్ళు కావాలి, బండి పోలీసు వాళ్ళు కావాలి.
కాంప్లిమెంట్ కోసం మేము కాంప్లిమెంట్ కోసం వస్తే మా మీద కాంప్లిమెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు బండి తీసుకపోగా పోలీసు వాళ్ళు కావాలి.
మాకు సర్వీస్ ఇవ్వాల్సింది కాంప్లిమెంట్ దాకా చేస్తున్నారు. మాకు బండ్లు కొనేటప్పుడు పోలీసులను పిలిచి మాకు బండ్లు ఇవ్వలేదు, వాళ్ళ మేనేజర్లు రాలేదు. ఇప్పుడు మేము ప్రాబ్లం అడుగుతాం, మా మేనేజర్లు రావాలి అనుకుంటా పోలీసులకు కాంప్లిమెంట్ చేస్తున్నారు. మాకు అన్యాయం జరిగేదాకా మేము ఇక్కడ బండి తీయం, దీని గురించి వచ్చినాం వీడికి అంతే.
పోలీసులు.